అందరికీ నమస్కారం అండి. నేను నా ఛానల్లో కనిపించి చాలా రోజులు అవుతుంది. వాయిస్ ఓవర్లు ఇస్తూ మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను, కానీ నాకు కనిపించడానికి వీలు కుదరట్లేదు. ఇవాళ కనిపించడానికి కారణం tirupati laddu. శ్రీవారికి ఎంతో ఇష్టమైన tirupati laddu కలుషితమైపోయిందని, అందులో జంతువుల కొవ్వు కలుస్తుంది, అలాగే చేప నూనె కలుస్తుందని చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు. మరి అది ఎంతవరకు నిజము, అందులో నిజంగానే చేప నూనె, జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. మీ లైక్ వల్ల ఇంకో 10 మందికి ఈ వీడియో రికమెండేషన్లోకి వెళ్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. టాపిక్లోకి వెళ్ళిపోతే, గత 4-5 రోజులుగా ఇదే టాపిక్ నడుస్తుంది. ల్యాబ్కి తీసుకెళ్తే కూడా నెయ్యి కలుషితం అయిపోయిందని చెప్పి దాంట్లో పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే సోయాబీన్ అని, ఇలా పంది కొవ్వు, చేప నూనె ఇవన్నీ అందులో కలిసి ఉండడం వల్ల నెయ్యి కలుషితం అయిపోయింది అని ల్యాబ్ రిపోర్ట్లో వచ్చింది. ఇంకా పూర్తిగా ఇంతవరకు అయితే నిర్ధారణ కాలేదు. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ వచ్చింది. అందులో ఖచ్చితంగా పంది మాంసము అలాగే చేప నూనె కలిసింది అని అయితే ల్యాబ్ అయితే కరాఖండిగా చెప్పేసింది. అసలు శ్రీవారికి సమర్పించే ప్రసాదంలో ఇలా కలుషితమైంది అని తెలిస్తేనే ఇంత అపచారం ఎలా చేయాలనిపించింది అనిపిస్తుంది. ఇది జరగడానికి కారణమైతే జగన్ గారు అని చెప్పుకోవచ్చు. అతని వల్లనే ఇంత దూరం వచ్చింది. 1974 నుంచి 2023 వరకు నందిని కంపెనీ నెయ్యి తయారీని లడ్డు ప్రసాదానికి వాడేవారు. కానీ ముందుగా నందిని కంపెనీ ప్రైవేట్గానే నడిపించారు. తర్వాత కర్ణాటక ప్రభుత్వం నందిని నెయ్యిని తీసుకోవడం ద్వారా అక్కడ కర్ణాటక వారు నెయ్యి ధరను అమాంతం పెంచేశారు. నెయ్యి ఒక లీటర్కి 690 రూపాయలు వాళ్ళు చెప్పడంతో అప్పుడు ఈ జగన్ ప్రభుత్వం నెయ్యికి మేము అంత డబ్బు పెట్టుకోలేము, తక్కువ చేయండి అంటే ఆ కర్ణాటక ప్రభుత్వం మీరు శ్రీవారికి వాడే లడ్డూలో నెయ్యి చాలా పవిత్రంగా ఉండాలి, శ్రీవారికి ప్రసాదంగా చేసే ఆ లడ్డూని ఎంతో పవిత్రంగా భావిస్తారు కాబట్టి నెయ్యి కూడా అంతే శుద్ధతతో ఉండాలి, కాబట్టి మేము అంతకంటే తక్కువ ధరకు మేము ఇవ్వలేము, ఇంతే మా ప్రైస్ అని చెప్పడంతో మాకు ఇంత ప్రైస్ అయితే మాకు నడవదు, ఇంతకంటే తక్కువైతేనే ఇవ్వండి అనడంతో అప్పుడు కర్ణాటక వాళ్ళు లేదు ఇంతకంటే తక్కువైతే మేము చేయలేము అని చెప్పి వాళ్ళు పక్కకు తొలగడంతో అప్పుడు ఉత్తరప్రదేశ్కి చెందిన ప్రీమియం నెయ్యికి ఆర్డర్ ఇచ్చారన్నమాట. దానికి లీటర్ వచ్చేసి 420 రూపాయలు తక్కువ అవుతుందని చెప్పి దానికి ఆర్డర్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. 670 రూపాయలు ఉన్న నెయ్యి 420 రూపాయలకు వస్తే ఖచ్చితంగా అందులో కల్తీ కలుపుతారు కదండి. శుద్ధమైన నెయ్యి ఎలా తీసుకొస్తారు? అది ప్రతి ఒక్క మనిషికి తెలుస్తుంది. ఒక వస్తువు రేట్ ఎక్కువైతే దాని వాల్యూ వేరే ఉంటుంది, రేట్ తక్కువైతే దాని వాల్యూ కూడా వేరే ఉంటుంది. ఏదో ఎక్కువ రేటుకు వచ్చి తక్కువ రేటుకు వచ్చింది కదా అని చెప్పి మనం తీసుకుంటే దాంట్లో ఖచ్చితంగా కల్తీ జరుగుతుంది. ఈ విషయం ప్రతి ఒక్క మనిషికి తెలుస్తుంది. అలాగే జగన్ గారికి కూడా తెలిసినా కూడా అశ్రద్ధ. అతనికి ఏం పని చెప్పండి? ఏమంటారు, ఒక సామెత ఉంటుంది కదా, తప్పుగా మాత్రం అనుకోకండి. కుక్కని తీసుకువెళ్ళి సింహాసనం మీద పెట్టినా కూడా కుక్క బుద్ధే చూపిస్తుంది కదా. జగన్ గారికి సనాతన ధర్మం గురించి ఏది తెలియదు. అతను ఒక క్రిస్టియన్. మనం గుళ్ళో కూడా చూసుకుంటే ప్రసాదాలు కాడి ఇవి కాడి వాళ్ళు తీసుకోలేదు, భార్య భర్తలు ఎవరు తీసుకోలేదు. మినరల్ వాటర్ని ప్రసాదంగా తీసుకోవడము, లడ్డిస్తే ఒక కర్చీప్లోనో లేకుంటే టిష్యూ పేపర్లో పెట్టుకొని చుట్టుకెళ్ళిపోవడము, ఇలా చూసాం తప్పితే వాళ్ళు స్వయంగా శ్రీవారికి వచ్చి సేవలు చేయడము, ఆయన ప్రసాదాలు తీసుకోవడం అయితే మనం ఎక్కడా చూడలేదు. అలాంటి వారికి ప్రభుత్వం ఇస్తే ఇలాగే కదా వాళ్ళకి, అసలు వాళ్ళకి ఏం ఫరక్ పడుతుంది చెప్పండి. క్రిస్టియన్స్ మన సనాతన ధర్మాన్ని దిగదార్చాలి, అలాగే హిందువులందరినీ క్రిస్టియన్స్ తీసుకురావాలని చూస్తున్నారు తప్పితే మన వైపు రావాలని ఎవరు కోరుకోవట్లేదు. ఇంకా మన దాంట్లో ఇంకా కలుషితం కలపాలి, మన దేవుళ్ళని కించపరచాలి అనే ఆలోచనతోటే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ముందుకెళ్తున్నారు తప్పితే మన సనాతన ధర్మం వైపు అయితే ఎవరు రావాలి మంచిది అని అయితే ఎవరు అనుకోవట్లేదు. కాబట్టి అతను ఒక క్రిస్టియన్ కాబట్టి అతనికి అలాంటి ఆలోచన రాలేదు. అయ్యో దేవుడు కదా, ఆయనకి ఇలా కలుషితమైన ప్రసాదం మనం ఎలా పెడతాము అనే ఆలోచన రాకుండా ఆయనకు డబ్బులు మిగిల్చుకోవడానికి ఇలా చేశాడు. మనం పిచ్చి గొర్రెల్లాగా ఇంతవరకు అయితే ఆయన గెలిపించాము. ఏదో ఇప్పటికే ఆ దేవుని దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పుకోవచ్చు మనము. ఆ పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఇప్పుడైనా ఆంధ్రప్రదేశ్ని బాగు చేస్తారని అనుకుంటున్నాను. విజయవాడ కనకదుర్గమ్మ గారు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. కలియుగ వైకుంఠం అది. కలియుగంలో సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి భూమి మీదకి వచ్చి వెలిసిన క్షేత్రం అది. సాక్షాత్తు ఆ స్వామివారు అక్కడ ఉన్నారు అనడానికి ఎన్నో నిదర్శనాలు కూడా ఉన్నాయి. అలాంటి ఒక దేవస్థానాన్ని ఇలా కలుషితం చేశారంటేనే అసలు వాళ్ళు మనుషులేనా అనిపిస్తుంది. సరే, మీరు క్రిస్టియన్స్, మీ దేవుని మీరు నమ్ముకుంటున్నారు, మొక్కుకుంటున్నారు, అయిపోయింది. మేము మీ దేవునికి ఎలా అయితే గౌరవం ఇస్తున్నారో మీరు కూడా మా దేవునికి అలాగే గౌరవం ఇవ్వాలి కదా. వాళ్ళు అంత నమ్మి అన్ని లక్షల మంది భక్తులు వస్తున్నారు శ్రీవారి దర్శనం కోసం. మరి ఆయన ప్రసాదాన్ని మనం ఎంత పవిత్రంగా తయారు చేయాలి, ఎంత పవిత్రంగా ఉంచాలి అనే ఆలోచన కొంచెమైనా ఉండాలి కదా. అది లేకుండా పోయింది. ఏదో ఆ దేవుని దయ వల్ల జగన్ గారు అయితే ఓడిపోయి వెళ్ళిపోయారు. ఇకనైనా ఆయన రాకుండా చూసుకోవాలి. ఇప్పటికైనా మంచి నాయకులు వచ్చి మంచిగా పాలిస్తే ఆంధ్రప్రదేశ్ అయితే బాగుంటుంది. లేదు ఇలాగే ఉంటే మాత్రం మొన్న చూసారు కదా విజయవాడలో ఎంత దారుణం జరిగిందో, ఇలాగే ఇంకా ముందు ముందు చూడాల్సి వస్తుంది. ఎన్నో ప్రాణాలు కోల్పోయాయి. ఇకనైనా మారి మంచిగా ఉందాము. ఇప్పటికైనా అందులో కొవ్వు కలిసిందని అయితే నిజ నిజాలు బయటకు వచ్చాయి. ఆ లడ్డూలో కలుషితం జరిగిందని చెప్పి ఇప్పటికైనా నిజ నిజాలు బయటకు వచ్చాయి. ఇక ముందు ముందు పోలీసులు దీనిపై ఏమైనా చర్య తీసుకుంటారా లేదా అనేది మనైతే చూడాలి. మీకు ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది ఏంటి కింద కామెంట్ చేయండి. అసలు మీరు ఏమనుకుంటున్నారు, తిరుపతి లడ్డులో ఇలాంటి కలుషితమైన పదార్థం కలిసింది, అసలు అది వింటుంటేనే అస్సలు నచ్చట్లేదు అన్నమాట. అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరింత హిందువులకి తెలియాలి ఇది జరిగింది అని చెప్పి తెలియాలి కాబట్టి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.